Hi friends, welcome to my channel ismart advita vlogs అండి. నేనైతే మాత్రం ఈరోజు శనివారం పూజ చేస్తున్నాను. శుక్రవారం, శనివారం, సోమవారం కంపల్సరీ ఇంట్లో పూజ అయితే చేస్తానండి. అందుకని ఫ్యాక్టరీకి రావడం కూడా లేట్ అవుతుందన్నమాట. చాలామంది పప్పు గురించి ఒక్కోసారి వస్తూ ఉంటారు చెప్పకుండా. అలాంటప్పుడు వాళ్ళు కూర్చుంటారండి మేము వెళ్ళే వరకు. ఉన్న రోజుల్లో అయితే ఉదయాన్నే వెళ్తానండి. ఈ రోజైతే మాత్రం శనివారం పూజ చేస్తున్నాను. ఆ ఏడుకొండల వాడు అందరినీ చల్లగా చూడాలనేసి, అలాగే అందరూ బాగోవాలి, అందరూ మేము కూడా ఉండాలి అండి. ఈ రోజు అయితే మాత్రం నేను తులసిమాల అయితే వేయలేదండి వెంకన్న బాబుకి. ఈయనైతే ప్రతి వారం పార్సిల్ ఉంటాయి, తెస్తారు వెళ్ళినప్పుడు. నిన్నైతే పార్సిల్ సెలవు కూడానా శుక్రవారం, అందుకనే తీసుకురాలేదండి తులసిమాల. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. నేనైతే మనస్ఫూర్తిగా ఆ స్వామిని అందరినీ చల్లగా చూడమని దండం పెట్టుకుంటాను. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద. జై శ్రీమన్నారాయణ. అందరినీ చల్లగా చూడు స్వామి, అందరూ బాగోవాలి, అందరూ మేము కూడా ఉండాలి. ఆ భగవంతుడు తల్లిదండ్రులు మనకు జన్మిస్తే ప్రతి క్షణం మనల్ని భగవంతుడు ముందుండి నడిపిస్తాడు. అందరం కూడా ఆ ఏడుకొండల వాడికి పూజ చేయాలి అని ఎవరు మనసుకు నచ్చిన దేవుడిని వాళ్ళు దండం పెట్టుకోవచ్చండి. మనస్ఫూర్తిగా దండం పెట్టుకోవాలని కోరుకుంటున్నాం. Bye friends.